చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలి అనే పంచాయతీకి సంబంధించి ఈరోజు గుమ్మడికాయ కొట్టేశారట. అంటే ఇక ముగింపు ముచ్చట్లు అయిపోయాయి. ఎవరు ఎన్ని సీట్లు పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసేసుకున్నారట. అండ్ ఎక్కడ ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించాలి, ఎప్పుడు ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించాలి, అన్నిటి మీద క్లారిటీ వచ్చిందట. ఒకటి రెండు రోజుల్లో దీని మీద అధికారిక ప్రకటన రాబోతుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా ప్రకటిస్తూ ఉంది. ఎవరు ఎన్ని సీట్లు అన్నది ఫైనల్ అయిపోయిందట. ఎక్కడ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయాలి అని అంటే ఉభయ గోదావరి జిల్లాలో మన ఇద్దరికీ పట్టుంది కాబట్టి ఉభయ గోదావరి జిల్లాలో ఏదో ఒక చోట నుంచి ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. మోస్ట్ ప్రాబబ్లీ తాడేపల్లిగూడెంలోని అక్కడే ఇద్దరు కలిసి పాదయాత్ర, ఇద్దరు కలిసి బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడి నుంచే ప్రకటించవచ్చు అనే సమాచారం అయితే ఉంది. అండ్ ఇప్పుడు సీట్లు ప్రకటించే కంటే ముందే వీళ్ళ అధినేతల మధ్య ఇద్దరి మధ్య ఒక ఫైనల్ అయిపోయింది కాబట్టి ఎవరు ఎక్కడ పోటీ చేస్తారనేది వాళ్ళకి తెలుసు కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఎక్కడైతే టికెట్లు ఇవ్వలేరు అక్కడ టీడీపీ టికెట్ ఆశిస్తున్న నాయకులను పిలిచి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ బుజ్జగించే పర్వానికి తెరలేస్తుందట. అటు జనసేన పార్టీ ఎక్కడైతే టికెట్లు ఇవ్వలేదు అంటే టీడీపీకి ఎక్కడైతే పోటీ చేస్తున్నారో అక్కడ జనసేన టికెట్లు ఆశించే వాళ్ళు వాళ్ళను బుజ్జగించే పని ఇక పవన్ కళ్యాణ్ మొదలెట్టి ఓవరాల్గా ఇక కలిసి ముందుకెళ్ళాలి అని. సో ఆ సీట్లు ఏంది అన్నది మరి ఎప్పుడు ప్రకటిస్తారో తెలియదు. ఒకటి రెండు రోజులు అధికారిక ప్రకటన అయితే వస్తుంది అంటున్నారు. ఓవరాల్గా ఈ పొత్తుల చర్చలు అనే సినిమాకైతే ముగింపు కార్డు పడ్డట్లేదు. ఇక ఇంకా మాట్లాడుకోవడానికి ఏం లేదట. ఫైనల్ ఫిగర్ అయితే నిర్ణయం జరిగిపోయిందని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఇంకేమైనా కనుక వీళ్ళు నిర్ణయం ప్రకటించిన తర్వాత ఎక్కడైనా ఆశావాహుల నుండి కనుక తీవ్ర స్థాయిలో ఒత్తిడి వచ్చినా, లేకుంటే వీళ్లకు వీళ్ళు ప్రకటించిన వాళ్లకు తీవ్ర స్థాయిలో నష్టం జరుగుతుంది అని చెప్పి అటువంటి సంకేతాలు వచ్చినా అప్పుడు మళ్ళీ ఏమైనా మార్చుకుంటారేమో చూడాలి. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి వెళ్ళి మూడు గంటల సేపు ఏకాంతంగా చర్చించడం, ఏకాంతంగా అని చెప్పి ఏంటి అంటే పవన్ కళ్యాణ్ ఆ ఇంటికి వెళ్ళకముందే నారా లోకేష్ ఆ సమావేశాల్లో ఉండొద్దు అని చెప్పి చెప్పారట. మరి ఎందుకు నారా లోకేష్ పాపం పూర్తిగా అయితే పక్కన పెట్టేశారు. భవిష్యత్ నాయకుడిగా ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటే టీడీపీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్కి షేరింగ్ ఉండదు, డిప్యూటీ సీఎం ఇవ్వాలన్నా టీడీపీ పోలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుంటుంది అని లోకేష్ చేసిన వ్యాఖ్యల మీద జనసేన తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించి ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా తన లాస్ట్ ప్రసంగంలో నారా లోకేష్ వ్యాఖ్యలను ఉటంకించారు. సో ఈ క్రమంలో నారా లోకేష్ ఆ చర్చల్లో ఉండకూడదు అని చెప్పి ముందే ఒక స్టార్ మార్క్ వేసేస్తే పాపం నారా లోకేష్ ఎక్కడే కూడా ఆ చర్చల్లో కనిపించలేదు, లేనే లేరు అక్కడ.
అండ్ ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అత్యంత రహస్యమయమైన చర్చలు అని పవన్ కళ్యాణ్ ఒక్కడే పోయాడు, స్వయాన కార్ తానే తోలుకుంటూ చంద్రబాబు ఇంటికి వెళ్ళారు. స్వయాన పవన్ కళ్యాణే కారు డ్రైవ్ చేసుకుంటూ చంద్రబాబు గారి ఇంటికి వెళ్ళారు. ఎవరు లేరు, ఇంక ఇద్దరే కూర్చొని మాట్లాడుకున్నారు మూడు గంటల సేపు. సో ఇద్దరే చర్చ చేసుకున్నారు. అత్యంత రహస్యంగానే ఏకాంతంగానే ఈ చర్చలు అయితే జరిగాయి. సో మరి ఫైనల్గా ముగింపు వచ్చిన తర్వాత ఎప్పుడు ప్రకటిస్తారో చూడాలి. ఎవరు ఎన్ని సీట్లు అని ప్రకటించిన దగ్గర నుండి నెక్స్ట్ ఇంకా మేనిఫెస్టో ఉమ్మడిగా ఏం ప్రకటిస్తారో అన్నది చూద్దాం. ఆ తర్వాత జనసేన టీడీపీ ఆశాబహుళ్ళు వాళ్ళ స్పందన ఎలా ఉంటుంది అన్నది అయితే చూద్దాం. మరి ఈ రోజు అంతసేపు చర్చ ఏమైనా ఒక ప్రకటన వస్తుందేమనుకుంటే ఫైనల్గా ఒక ప్రకటన రావాలి అన్నా కూడా రెండు మూడు రోజులు టైం పడుతుందని చెప్పి అంటూ ఉన్నారు. ఏదో ఒక మంచి రోజు చూసుకొని ప్రకటిస్తారట. మరి ఇంక వాళ్ళు ఎప్పుడు ప్రకటిస్తారో, ఆ మంచో చెడు రోజు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కనుక్కొని నాకు మాట చెప్పండి అబ్బా, అంటే ఎప్పుడు మంచి రోజు ఉంది వీళ్ళకు, ఎప్పుడు ప్రకటిస్తారు అని.